మిత్రులు కొంతమంది మన ఛానల్ కామెంట్ సెక్షన్లో సో వీళ్ళు సెలబ్రిటీస్ కరుంగలి మాల వేసుకున్నట్టు కానీ లేకుంటే ఈ టెంపుల్కి వచ్చినట్టు కానీ మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా ఇలా అడుగుతున్నారు. సో వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే, సో తెలీదండి మనకి వీళ్ళు ఖచ్చితంగా టెంపుల్కి వచ్చి మాల వేసుకున్నారా లేదా అనే ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర లేదు. కాకపోతే వీళ్ళు కరుంగలి మాల వేసుకుంటున్నారనే ఇన్ఫర్మేషన్ మాత్రం 100% తెలిసింది. మనం ఇలా న్యూస్ ఛానల్స్లో కూడా లైవ్ న్యూస్ ఛానల్స్ చూడొచ్చు మనం. ఓకే, వాళ్ళు మాల వేసుకొని బయట వచ్చి మాట్లాడడం. ఇక్కడ చూసారంటే లోకేష్ kanagaraj, ఈయన తమిళ డైరెక్టర్. సో ఈయన స్పీచ్ ఇస్తున్నాడు ఇక్కడ యూట్యూబ్ షార్ట్లో. సో మనం చూడొచ్చు. So he's wearing a mala. Okay, now ఇక్కడ విక్రమ్ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. ఇక్కడ చూసారంటే ఈ ఈవెంట్లో he is wearing that mala, Karungali Mala. This is Karungali Mala 100%. Okay, so వీళ్ళు కొద్దిగా ఫ్యాన్సీ డిజైన్తో చేయించుకున్నారు. డైరెక్టర్స్ అండ్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ కరుంగలి మాలని కొద్దిగా ఫ్యాన్సీ లుక్ కోసం సో డిజైన్డ్ డిఫరెంట్లీ. సో మనకి అక్కడ టెంపుల్ దగ్గర అయితే ఆ లుక్లో మాల అయితే కనపడలేదు మనకి. సో మేబీ వాళ్ళు బయట నుంచి తెప్పించుకుండొచ్చు, ట్రస్టెడ్ పర్సన్స్ దగ్గర నుంచి తెప్పించుకుండొచ్చు. మేబీ ఆర్ఎల్స్ మాల తీసుకొచ్చాక టెంపుల్ దగ్గర ఏదైనా పూజలు చేసుకుని వేసుకొని వెళ్ళి ఉండొచ్చు. మనకి పబ్లిక్కి కనిపించేలాగా వాళ్ళు వచ్చింటారు. సోల్జర్స్ కానివ్వండి, చాలామంది యూట్యూబ్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, కొన్ని కొన్ని న్యూస్ వెబ్సైట్స్లో కానివ్వండి మనం చూడొచ్చు ఈ కరుంగలి మాల గురించి. There are many articles అయితే రాశారు, దీని బెనిఫిట్స్ ఏంటి, సైంటిఫికలీ ప్రూవెన్. ఓకే, ఓల్డర్ డేస్లో ఈ కరుంగలి చెట్టుని దేవాలయాల్లో అయినా యూజ్ చేసేవాళ్ళు because of ఆ పవర్ అట్రాక్షన్ ఏదైతే ఉంటుందో సో అందుకోసమని యూజ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. సో మనకి సో రీసెంట్గా ప్రతి ఒక్కరు వేరు చేస్తున్నారు. మనం చూడొచ్చు ఈ మధ్య సెలబ్రిటీస్ అందరూ. సో ఇక్కడ చూసారంటే ఇది మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యాక్టర్ పవన్ కళ్యాణ్ గారు. సో ఇలా చూడొచ్చు. సో వీళ్ళు టెంపుల్ విజిట్ చేసేసుకున్నారు లేదా మనకైతే తెలియదు కానీ, సో వీళ్ళు మాల ధరించారు అనేది మాత్రం 100% true. So everyone they have their own perspective. So నేను టెంపుల్ విజిట్ చేయమని చెప్పట్లేదు అండ్ మాల వేసుకోవాలని కూడా చెప్పట్లేదు. సో అది ఎవరెవరి ఇష్టం వాళ్ళదండి. సో బయట కూడా తెప్పించుకోవచ్చు మాలలు, కాకపోతే ట్రస్టెడ్ ప్లేసెస్ నుంచి తెప్పించుకోవాలి. ఇక్కడ నాగబాబు గారు, సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సోదరుడు ఈయన. సో ఇది ఒరిజినల్, I mean so టెంపుల్లో దొరికేంటి సేమ్ ఇలాగే ఉంటాయి. ఇది దీని మధ్యలో ఎక్కడ ఫ్యాన్సీ డిజైన్ కానీ ఏం మనకు కనిపించట్లేదు. సో మనం నేను టెంపుల్లో తీసుకున్న మాల సో సేమ్ ఇలానే ఉంటుంది, సేమ్ టు సేమ్. బయట కూడా తెప్పించుకోవచ్చు, కాకపోతే మీకు ట్రస్టెడ్ ప్లేసెస్ ఉండి తెలిసిన వాళ్ళు ఉండి అది వర్తి అయితే. సో ఎందుకంటే ఈ మాల కాస్ట్లీ, 1200 నుంచి 2000 వరకు డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్ ప్రైజెస్లో మాలలు అనేవి దొరుకుతాయి. కాబట్టి సో వేసుకునేటప్పుడు వర్తీగా ఉండేలాగా చూసి వేసుకుంటే సరిపోతుంది. So the most things like spiritual protection ఉంటుంది. సో నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తుందని, healing properties like reduce stress reduce చేయడం కానీ, ఎమోషనల్ బ్యాలెన్స్ చేయడం కానీ ఇట్లాంటివి చేస్తుందని, and astrological benefits like overcome obstacles and కష్టాలని ఓవర్కమ్ చేయడానికి మరియు కాన్ఫిడెన్స్ని పెంచడానికి ఇది హెల్ప్ అవుతుందని, అండ్ సైంటిఫికల్గా మెంటల్ క్లారిటీ, ఆ వైబ్స్ వైబ్రేషన్స్ నుంచి మెంటల్ క్లారిటీ ఉంటుందని. సో ఇలా అండ్ హెల్త్ వైజ్ హెల్తీగా ఉంటుంది. ఇలా రకరకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మనకి. So there are many other benefits. So ప్రాపర్గా యూజ్ చేయండి. సో అందరికీ మంచి జరగాలనుకుందాం. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని భగవంతుని కోరుకుంటున్నా.